పక్షాన కోరుతా ఉన్నాం.
ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లు పెంచడమో లేదా రాజీనామా చేసి ఇంటికి పోవడమో రేవంత్ సర్కార్ తేల్చుకోవాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ హెచ్చరించారు. ఈ నెల పదమూడున హైదరాబాద్లో మహాగర్జన సభ జరుగుతుంది. దానికోసం నిజామాబాద్ ఎంఆర్ గార్డెన్లో సన్నాహక సమావేశం జరపగా మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. హామీ మేరకు దివ్యాంగులకు, వృద్ధులకు, వితంతువులకు పెన్షన్లు పెంచాలని డిమాండ్ చేశారు. ఇరవై నెలలుగా పింఛన్లు పెంచకపోవడం మోసం చేయడమేనని ఆయన ఆరోపించారు. హైదరాబాద్లో ఆగస్టు పదమూడున వికలాంగులు, చేయూత పింఛన్దారులతో మహాగర్జన సభ నిర్వహిస్తున్నాం. ఈ సభను జయప్రదం చేయాలని మందకృష్ణ పిలుపునిచ్చారు.
మధ్యలో పెట్టకుండా అన్న,
పెన్షన్ పెంచి ఇవ్వడమో లేదా రాజీనామా చేసి ఇంటికాడికి వెళ్ళిపోవడమో రేవంత్ రెడ్డి గారి సర్కారు తేల్చుకోవాల్సిందేనని మేము గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచుతామని హామీ ఇచ్చి వాళ్ళ ఓట్లు దండుకొని వృద్ధులు, వితంతులు,
మధ్యలో పెట్టంటే ఎవరు పట్టలేదు కదా.
మధ్యలో పెట్టకే, మధ్యలో పెట్టక, అక్కడ నుంచి పో కదా.
ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు, చేనేత కార్మికులకు, బీడి కార్మికులకు, వితంతులకు నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చి వాళ్ళ ఓట్లు దండుకొని గద్దెనెక్కిన తర్వాత ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోవడం నూటికి నూరు శాతం మోసపూరితం మోసపూరితం. బహుశా పేద వర్గాల పెన్షన్ పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నెలల పాటు ఏ ముఖ్యమంత్రి పెన్షన్ పెంచకుండా ఉండలేదు. నెలకు రెండు నెలలకు పెన్షన్ పెంచారు, లేదా హామీ ఇచ్చిన రోజు నుంచే పెన్షన్ పెంచారు. కానీ ఇరవై నెలలు పెన్షన్ పెంచకుండా మోసం చేసిన ముఖ్యమంత్రుల్లో నంబర్ వన్ మోసగాడిగా, పెన్షన్ పెంచే విషయంలో నంబర్ వన్ మోసగాడిగా రేవంత్ రెడ్డి గారికి ఆ చరిత్రకెక్కాడు.
రాస్తుంది.
అదే ఆ పేద వర్గాల్లో పుట్టిన బిడ్డలుగా మా మీద బాధ్యత పడ్డది. పెన్షన్ పెంచుతావా, రాజీనామా చేస్తావా తేల్చుకోమని చెప్పడం కోసమే హైదరాబాద్లో ఆగస్టు పదమూడున వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన నిర్వహించబోతున్నాం.